తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరుగుతున్న వైద్య మాఫియా మీద తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెండో తారీఖు ఐదో నెలల మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి అంతకుముందు ఒక రెండు రోజుల క్రితం తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సిబ్బంది ఆకస్మిక తనిఖీ చేసి సూర్యాపేట జిల్లా కేంద్రంలో పలు హాస్పిటళ్ళు అనుమతులు లేకుండా, అర్హత లేకుండా నిర్వహిస్తున్నారని వాళ్ళు చెప్పడం జరిగింది, ధృవీకరించడం జరిగింది. అయినప్పటికీ కూడా జిల్లా యంత్రాంగం స్పందించకపోవడంతో రెండో తారీఖున మేము జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు రాంబాబు కలిసి వినతిపత్రం వేయడం జరిగింది. ప్రముఖ పత్రికలలో కవర్ అయినాక ఇరవై నాలుగు గంటలలోపే డిఎంహెచ్ఓ గారు ఒక పత్రిక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఏదైతే ఈరోజు దినపత్రికలో వచ్చిందో దాన్ని అంశంగా బేస్ చేసుకొని అన్ని హాస్పిటళ్లకు మేము నాలుగు బృందాలుగా చెక్ చేయడం జరిగింది. అనుమతి లేని, అర్హత లేని వాళ్లకు నోటీసులు ఇచ్చాం. వారం రోజులలో వాళ్ళు సరైన ధృవీ ధృవీకరణ పత్రం చూపని ఎడల సీజ్ చేస్తామని చెప్పారు. నిన్నటితో వారం పూర్తయింది. ఇప్పటివరకు ఎటువంటి చర్య లేకపోవడంతో తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి ఉపాధ్యాయ సంఘాలతో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేము స్పష్టంగా ఒకే ఒక్క విషయం చెప్తున్నాం, మెడికల్ కౌన్సిల్ బృందం చెప్పినప్పటికీ కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? దీని వెనక ఎవరు సూత్రధారి, ఎవరు పాత్రధారు తెలాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఆ రోజు కొన్ని హాస్పిటల్ మీద ఆధారంతో సహా మేము వినతిపత్రం వేయడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే యాపిల్ స్కాన్ సెంటర్ ఉన్నదో దాంట్లో ఉన్న రేడియాలజిస్టు అర్హత లేదు, ఆయన ఎంబీబీఎస్ కూడా ఏదైతే ఉన్నదో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ప్రకారం ప్రతి ఐదేళ్ళకు ఒకసారి రెన్యువల్ చేయాల్సి ఉన్నప్పుడు కూడా రెన్యువల్ కూడా జరగలేదు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ప్రకారం అర్హ ఏదైతే రిజిస్ట్రేషన్ అయి ఉన్న వ్యక్తులు మాత్రమే అక్కడ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా మన రేడియాలజిస్ట్ కానప్పుడు కూడా సోమ కిరణ్ గారు ఇప్పటివరకు దాదాపు ఒక దశ దశాబ్ద కాలంగా వైద్యం అందిస్తున్నారు. గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే డిఎంహెచ్ గారు ఏ పత్రాలు సరిగ్గా చూడకుండా రెన్యువల్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే అదే హాస్పిటల్ ఇప్పుడు జడాలి గారి పేరుతో కొంత ఏదో జరుగుతున్నది. గమ్మత్తు విషయం ఏంటంటే జడాలి గారు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కనీసం రిజిస్టర్ అయ్యి లేడు. ఈయన అర్హత లేదు, ఆయనకు అర్హత లేదు, కానీ ఏ అర్హత లేకుండా ఏ పత్రాలు చూసి చేసిండో కానీ మన డిఎంహెచ్ గారు మాత్రం రెన్యువల్ కూడా చేసేసిండు ఆ స్కానింగ్ సెంటర్ని. దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరగాలి. అదేవిధంగా సాయి గణేష్ హాస్పిటల్ కానీ మరికొన్ని హాస్పిటల్ అర్హత లేకుండానే సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎంబీబీఎస్లు ఉండి మా ఉండి ఎండి అని కూడా వాళ్ళు వైద్యం చేస్తున్నారు. వాళ్ళందరి పట్ల కూడా జిల్లా యంత్రాంగం స్పందించి వెంటనే సీజ్ చేయాల్సిన అవసరం ఉంది. మేము ఇంకో స్పష్టంగా చెప్తున్నాం, తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు కానీ మేము కానీ చెప్పేది ఏంటంటే సూర్యాపేట జిల్లా కేంద్రంలో అర్హత లేని హాస్పిటల్ చాలా ఉన్నాయి, వాటిపైన చర్యలు తీసుకోండి. రెండో విషయం, అనుమతి లేకుండా అర్హత లేకుండా నడుస్తున్న హాస్పిటల్ డిఎంహెచ్ గారి సహకారంతో నడుస్తున్నట్టు మా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లా కేంద్రానికి కలెక్టరేట్ కూతవేటు దూరంలో ఉన్న జిల్లా కేంద్రంలో అర్హత లేకుండా ఇన్ని రోజుల పాటు వైద్య సేవలు అందిస్తూ ప్రజల జీవితాలతో చెలగాట, ప్రాణాలతో చెలగాటమాడుతూ ధనార్జనే ధ్యేయంగా ఇది అన్ని నడుస్తున్నప్పుడు ఎందుకు వీళ్ళపైన మీ దృష్టికి రాలేదు? ఎక్కడ ఉన్న హైదరాబాద్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి సూర్యాపేటలో ధృవీకరించేదాకా పక్కన ఉన్న డిఎంహెచ్ గారి దృష్టి ఎందుకు లేదు? ఇంకొక విషయం, ఇక్కడ మేము ఏదైతే ఆరోపణ చేస్తున్నామో వీళ్ళందరి డాక్టర్లు అఫీషియల్గా అర్హత లేకుండా వాళ్ళ ప్యానల్ బోర్డు మీద వాళ్ళ ప్రిస్క్రిప్షన్లో అన్ని రకాలుగా ఎండి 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 అని తగిలించుకుంటున్నారు, రేడియాలజిస్ట్ అని తగిలించుకుంటారు. మీరు ఏ అర్హత లేకుండా ఎందుకు వాళ్ళ పట్ల చర్యలు తీసుకోలేదు?